ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో గల నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో గల భూగర్భ శివశక్తి క్షేత్రాన్ని సీనియర్ సినీ నటుడు గాయని శైలజ భర్త శుభలేఖ సుధాకర్ గురువారం సందర్శించారు. ఆలయ కార్యనిర్వాహక సభ్యుడు శ్రీనివాస్, పురోహితులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో కొన్ని దేవతామూర్తుల విగ్రహాలను సుధాకర్ చేతుల మీదుగా ప్రతిష్ఠింపజేశారు. ఆలయ అర్చకులు శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో దగ్గర ఉండి సుధాకర్కు ఆలయ చరిత్రను, నిర్మాణ ప్రాశస్త్యాన్ని, అవసరాన్ని ఆయనకు వివరించారు. విగ్రహాల ప్రతిష్టాపనతో పాటు శివలింగాలకు సుధాకర్ ప్రత్యేక అభిషేకాలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ తరపున శ్రీనివాసరావు తదితరులు సినీ నటుడు శుభలేఖ సుధాకర్ను ఉచిత రీతిన సత్కరించారు. ఇటువంటి పవిత్ర భూగర్భ శివశక్తి క్షేత్రాన్ని సందర్శించడం పట్ల ఆయన ఎంతో ఆనందం వ్యక్తం చేశారు. ఈ క్షేత్రం విశేషాలు తెలుసుకుని సతీ సమేతంగా కుటుంబం అంతా వద్దామనుకున్నప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల తనే వచ్చానని, ఈసారి కుటుంబం అంతా వచ్చి మరలా దర్శనం చేసుకుంటామని ఈ సందర్భంగా సుధాకర్ విలేకరులతో మాట్లాడుతూ అన్నారు. తాను ప్రతి ఏటా తిరుపతి శ్రీవారిని దర్శించుకుంటానని, శివక్షేత్రాన్ని దర్శించడం ఇదే ప్రప్రథమని, ఎన్నో ప్రత్యేకతలు గల ఇటువంటి భూగర్భ శివశక్తి క్షేత్రాన్ని సందర్శించి పూజలు నిర్వహించడం పట్ల తనకెంతో సంతృప్తి కలిగించిందని ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఇటువంటి అరుదైన ఆలయాలను ప్రోత్సహించి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, భక్తులు, దాతలు చిక్కుడుపాలెంలోని భూగర్భ శివశక్తి క్షేత్ర అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా సుధాకర్ విజ్ఞప్తి చేశారు. తన వంతు సహాయాన్ని క్షేత్ర అభివృద్ధికి వెచ్చిస్తానని ఆయన ఈ సందర్భంగా ఆలయ కమిటీ బాధ్యులకు తెలిపారు.
ఒక నిమిషం, ఒకసారి మళ్ళీ ఏడో తేదీ తెచ్చాను. రాయించండి. ఓం ఆప్యాయ ఋషి భవ క్షీరం సమయం నదిక్రమణ ముఖకర్పణాయ దర్శ దర్శన సమయమి. ఓం సుబ్రహ్మణ్య
ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
గంధర్వావాహ్యం స్థాప్యం పూజయామి. ఓం మృగరాజ ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం మృగ ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఇక్కడ ఓం ఐరావతం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం వాష్ణికం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం వార్లక్షీం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం విశాలాక్షి ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం కౌమారీం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం చండీం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం వారాహిం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. మండలానీం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. ఓం భైరవీం ఆవాహ్యం స్థాప్యం పూజయామి. వీర
నమస్కారం అండి. నాకు బేసిక్గా దేవుడు అనే నమ్మకం ఉంది. బట్ ఎక్కువగా నేను గుళ్ళకి వాటికి వెళ్ళను. ప్రతి సంవత్సరం వెళ్ళేది ఒకే ఒక గుడి, అది తిరుమల దేవస్థానం. వెంకటేశ్వర స్వామిని ఒకసారి మొక్కుకొని వస్తూ ఉంటాను అన్నమాట. భక్తి, పూజలు, పునస్కారాలు ఇవన్నీ మా ఇంటికి శైలమ్మ వచ్చిన తర్వాతే మొదలైనవి. తనకి చాలా భక్తిభావం ఎక్కువ. తనే నాకు విశేషాలు, విషయాలు చెప్తూ ఉంటుందన్నమాట. నాకు స్వామిగారు చాలా యాదృచ్ఛికం. ఒకరోజు ఎందుకో ఫోన్ చేశారు ఒక నంబర్ నుంచి. నా అలవాటు ఏంటంటే ప్రతి ఏ నంబర్ అయినా నేను ఫోన్ రిసీవ్ చేసుకుంటూ ఉంటాను. అలాగా కాల్ తీసుకుంటే వారు పరిచయం చేసుకున్నారు, సంగతి సమాచారం అని చెప్పారు. అది మా మొదటి పరిచయం. అక్కడి నుంచి అప్పుడప్పుడు వారు ఫోన్లో మాట్లాడడం జరుగుతూ ఉండేది. నేను స్పందిస్తూ మాట్లాడుతూ ఉండేవాడిని. సో ఒకానొక సందర్భంలో చెప్పారు, ఒకసారి ఈ గుడికి రండి, ఇక్కడికి ఒకసారి వచ్చి పూజ చేయండి అని చెప్పేసి. సో ఎప్పుడైనా పూజలు అని అనేసరికి తను ఇలా తనతో చెప్పాను ఇలాగా, తను కూడా స్వామి గారిని కలవడం జరిగింది. సరే, యాక్చువల్గా ముగ్గురు రావాల్సింది, నేను, తను, మా అబ్బాయి. బట్ ఇప్పుడు నవరాత్రుల వల్ల తను ప్రతిరోజు అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు ఇంట్లోని. అబ్బాయి బిజీగా ఉన్నాడు. సరే, నేను పని కట్టుకుని ఇటుపక్క వచ్చాను. ఇది సడన్గా చూస్తే ఇది మామూలుగా మనకి అలవాట్లు గుడి అనేసరికి ఒక వేరే అట్మాస్ఫియర్గా ఉంటుంది. అది ఇక్కడ కొత్తగా ఉంది, అసలు ఆ అట్మాస్ఫియర్ అన్నది ఏమీ లేదు ఇది. బట్ లోపలికి ఇక్కడికి దిగొచ్చిన వెంటనే ఈ లింగాలు, ఆ చక్రం ఇవన్నీ చూస్తుంటే it has a different power, a different look. And దీని గురించి వారు చెప్తున్నప్పుడు ఆశ్చర్యం వేసింది. సో భగవంతుడు అన్నవాడు విగ్రహ రూపం అన్నది కాకుండా ఇలా కూడా ఉంటారు, ఇలా కూడా జరుగుతుంది, ఇది కూడా చేయొచ్చు అనేది నాకు చాలా కొత్తగా అనిపించింది. వారు కష్టం, వారు నిత్యం దీనికోసం పాటుపడేది నేను వింటూనే ఉన్నాను. డెఫినెట్లీ ఆ స్వామి అనుగ్రహంతో అన్నీ సక్రమంగా జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. దసరా శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.